Hi friends, welcome back to my channel. Friends, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు చూస్తున్న video Saint Thomas Little Mountain church అండి. చెన్నై పట్టణంలోని సైదాపేట వద్ద ఉన్న చిన్నమలై కొండపైన క్రీస్తు శకం పదహారు వందల పన్నెండవ సంవత్సరంలో ఈ చర్చి నిర్మించడం జరిగింది. స్టాచ్యూస్ చూస్తున్నారు కదా, తోమాగారండు యేసుక్రీస్తు ప్రభువారండి. తోమాగారు ప్రార్థించుతుండగా యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యి తోమాగారితో మాట్లాడుతున్నట్టు ఈ స్టాచ్యూస్ ఏర్పాటు చేశారు. ఈ స్టాచ్యూస్ వచ్చేసరికి తోమాగారు కూర్చొని ప్రజలకు వాక్యం బోధించుచుండగా ప్రజలు ఈ విధంగా కూర్చొని వాక్యం వినేవారంట. తోమాగారు మాటలు, తోమాగారు బోధించే వాక్యము, తోమాగారు చేసిన స్వస్థతలు కూడా ఈ విధంగా బోధిస్తుంటే ప్రజలు ఈ విధంగా కొండపైన కూర్చొని ఈ విధంగా మాటలు వినేవారంట తోమాగారు మాటలు. చర్చి కాంపౌండ్లోనే టవర్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద టవర్ ఏర్పాటు చేశారండి. చర్చి కూడా చాలా సువిశాలమైన చర్చి, పెద్ద చర్చి ఫ్రెండ్స్. చెన్నై ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్న church Saint Thomas Little Mountain church friends. కొండ గుహ చూస్తున్నారు కదా, ఈ కొండ గుహలోనే తోమా గారు భారతదేశానికి వచ్చి ఈ కొండ గుహలో ఉంటూ తన కార్యకలాపాలన్నీ చేసుకుంటూ దేవుని గుర్చిన బోధనలు, యేసుక్రీస్తు వారు చేసిన స్వస్థతలు, యేసుక్రీస్తు వారు సిలువలో మరణించటం, తిరిగి పునరుద్ధానుడై లేవటం, ఇవన్నీ కూడా ప్రజలకు బోధించటం, అనేక మందిని రక్షణ మార్గంలోకి నడిపించటంలో తోమాగారు ముఖ్య పాత్ర పోషించారండి. భారతదేశానికి క్రైస్తవ్యం పరిచయం చేసింది తోమాగారేనండి. పన్నెండు మంది శిష్యులలో తోమాగారు తోమాగారి చిన్ననాటి స్నేహితుడు యోహాను గారండి. అపోస్తులుడైన యోహాను పదకొండవ అధ్యాయము పదహారవ వచనములో స్పష్టంగా రాయబడి ఉంటుంది ఫ్రెండ్స్ తోమాగారి గురించి. ఈ కొండ గుహలోనే ఉంటూ చిన్న వెంటిలేషన్ కూడా లేకుండా చిన్న గుహలో నుంచుంటే మనం ఈ కొండ గుహ తగులుతుందండి, పైన కొండ తలకు తగులుతుంది. నుంచోని కాకుండా ఇట్లా కూర్చొని వీడియో తీయాల్సి వచ్చింది. ఇంత చిన్న గుహలోనే ఉంటూ పరి క్రైస్తవ్యాన్ని, క్రైస్ క్రీస్తుని గురించి బోధనలు, క్రీస్తు చేసిన స్వస్థతలు ఇవన్నీ తోమా గారు బోధించటం చాలా గొప్ప విషయం, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తూ ఉండండి తోమా గారి గురించి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, Saint Thomas Little Mount church ఇదేనండి. చాలా పెద్ద చర్చి, చాలా బాగుంటుంది. పురాతనమైన చర్చి కూడా. చర్చి కాంపౌండ్ కూడా చాలా పెద్ద కాంపౌండ్ ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. తోమా గారు భారతదేశానికి వచ్చి ఫస్ట్ కేరళ ప్రాంతంలో సువార్త స్టార్ట్ చేసి అక్కడి నుంచి చెన్నై ప్రాంతం వచ్చి చెన్నై ప్రాంతంలో చిన్నమలై కొండ మీద అనేక మందిని రక్షణ మార్గంలోకి నడిపించిన వారు తోమాగారండి. తోమాగారు వాక్యం వినటానికి, తోమాగారు మాటలు వినటానికి వచ్చిన ప్రజలకు దప్పిక తీర్చటానికి తన చేతి కర్రతో కొండను కొడితే కొండలోంచి వచ్చిన జలాధారతో వాళ్ళ దప్పిక తీర్చుకునేవాళ్ళంట. ఇప్పటికీ ఈ సైదాపేటకు ఈ జలాధార ఒక వరంగానే భావిస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చర్చి లోపలికి వచ్చినాక ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ చర్చి అనేది. ఈ రౌండ్ షేపు వుడ్ టైప్లో బాగా గోల్డ్ గోల్డ్ కోటింగ్ వేసి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా లైటింగ్ కానీ, ఆ వుడ్ గోల్డ్ కానీ, నెక్స్ట్ పెయింటింగ్స్ కానీ, ఆ రౌండ్ షేపు చూడండి ఎంత చక్కగా ఉందో. పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చర్చిలు చూసాం కానీ ఈ చర్చి చాలా different and beautiful church friends. ఈ చర్చి మాత్రం మీరు కూడా ఒకసారి సందర్శించండి. ఈ చర్చి దగ్గరకు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదంతా చర్చి లోపలేనండి. నేను వీడియో తీయటానికి వెళ్ళినప్పుడు అప్పుడే సా ఆదివారం ఆరాధన అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడండి, ఇదంతా రౌండ్ షేప్లో చర్చి ఉండటం అనేది చాలా గొప్ప విషయము. తోమా గారు చాలా కష్టపడి పరిచర్య చేశారండి ఈ చిన్నమలై కొండపైన. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ చర్చి, చూస్తూ ఉండండి. చర్చి ప్రక్కనే గుహ ఉంటుంది ఫ్రెండ్స్. తోమా గారు ఈ కొండ గుహలోనే ఉండి ప్రార్థన చేసుకునేవారంట. చాలా చిన్న గుహ ఇది మాత్రం. చూస్తున్నారు కదా, నేను బ్లింకెట్ ఇస్తున్నాను. తోమా గారు చంపబడిన గుహ ఈ గుహేనండి. లోపలికి ఈ విధంగా వెళ్ళొచ్చు, నుంచొని వెళ్ళలేం ఫ్రెండ్స్, కూర్చొని మాత్రమే మనం ఈ గుహలోకి వెళ్ళాలి. తోమా గారు ఈ గుహలో ఉండి పగలంతా వాక్యం చెప్పి నైట్ టైం వచ్చేసరికి ఈ గుహలో వచ్చి ప్రార్థన చేసుకునేవారంట. ఈ గుహలోనే ఉండి ఈ గుహలో ప్రార్థన చేసుకుంటుంటేనే దుండుగలు వచ్చి బల్లెముతో తోమా గారిని పొడిచి చంపారండి. ఇదంతా ఆ గుహే ఫ్రెండ్స్. చూడండి, చాలా చీకటిగా ఉంటుంది, వెంటిలేషన్ కూడా చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్ ఈ గుహలో. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది. కానీ చిన్న కొండ, ఈ కొండ గుహలోనే తోమా గారు నివసించి రేత్రంతా ఈ గుహలో ప్రార్థన చేసుకుంటారంట. చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గుహలో ఏ విధంగా లోపల ఉన్నది. ఇది వచ్చేసరికి తోమా గారు పాదముద్ర అండి. నేను బ్లింకెట్ చేస్తున్నాను కదా చూడండి, తోమా గారు పాదముద్ర నేటికి ఆధారంగానే ఉంది. తోమా గారు చేతి వ్రేళ్ళు అవి కనిపించేవి మీకు. చూస్తున్నారు కదా, బ్లింకెట్ చేస్తూ ఉన్నాను. తర్వాత తోమా గారు మోచేతులు పెట్టి మోకాళ్ళ దండతో ప్రార్థన చేసుకునేటప్పుడు మోచేతులు పెట్టి ఇక్కడ ఈ రాతి బండ మీద అది నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా మోచేతులు పెట్టి ప్రార్థించేవారంట. నేటికి ఇప్పటికీ కూడా ఆధారాలు ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా వచ్చినాక బయటికి వచ్చినాక ఇదే చిన్నమలై కొండపైనే లోపలికి ఈ విధంగా వెళ్తామండి. లోపలికి ఈ విధంగా వెళ్ళినాక ఇక్కడే తోమా గారు చంపబడుతుంటే అక్కడ చెన్నై పట్టణంలో తోమా గారిని బల్లెములతో పొడిచినప్పుడు తోమా గారు వాళ్ళ నుంచి తప్పించుకొని ఈ విధంగా బయటకు వచ్చేసి ఇక్కడ సిలువ ఉంటే ఈ సిలువ ఆనుకొని ఇక్కడే చనిపోయారు, ప్రాణం విడిచారు అని చెప్పేసి చరిత్ర ఆధారాలు చూపుతుంది. ఇక్కడేనండి, అది చూస్తున్నారు కదా, మీకు ఇస్తున్న బ్లింకెట్ ఇస్తున్నాను చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ ఇప్పటికీ నేటికి ఆధారాలు ఉన్నాయి అంటే మీరు నమ్మొచ్చు ఫ్రెండ్స్. ఇదంతా తోమా గారు నివసించిన ప్రదేశము. ఇక్కడేనండి తోమా గారు మరణించటం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. వీడియో తీస్తున్నప్పుడు చాలా ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా అదేనండి, తోమా గారు ఇక్కడే ప్రాణం విడిచిన స్థలము. దుండుగలు చూస్తున్నారు కదా, ఈ కొండ సందులో నుంచే బల్లెములతో తోమా గారిని పొడవటం మీకు బ్లింకెట్ వేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది చూడండి. అదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ బల్లెములతో పొడిస్తే కింద తోమా గారు ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే అక్కడికి వచ్చేసరికి తోమా గారికి ప్రక్కలో బల్లెము దిగబడిందంట. ఆ కొండ కిందకు ఉంది ఫ్రెండ్స్, పైనుంచి కిందకి బల్లెంతో పొడిచారంట ఫ్రెండ్స్ అప్పుడు బల్లెలతోటి. ఈ విధంగా అనేది తోమా గారు భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించారు అని చెప్పేసి మీకు ఆధారాలు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ దారి వచ్చేసరికి తోమా గారు సమాధి అండి. తోమా గారు చనిపోయినప్పుడు ఇక్కడ ఈ దారిలో మనం వెళ్తుంటే, లోపలికి వెళ్తుంటే ఇది కూడా ఒక కొండ గుహేనండి, చిన్నమలై కొండ గుహేనండి. ఇదంతా చిన్నమలై కొండ ప్రాంతమే. లోపలికి ఈ విధంగా వెల్ వెళ్ళటానికి దారి ఇదండి. చూస్తున్నారు కదా, లోపల అంతా కొండను తొలిచి ఈ విధంగా గుహలో తోమాగారు ఉండటం, తోమాగారు ఇక్కడ క్రీస్తు పరిచర్య చేయటం అనేది చాలా చాలా గొప్ప విషయం. నేటికి ఆధారాలు ఉన్నాయంటే మనం చాలా స నమ్మొచ్చు ఫ్రెండ్స్, సంతోషపడవచ్చు కూడా ఇవి ఆధారాలను చూసి. చూడండి, ఇదంతా కొండ ప్రాంతమేనండి. అంతా కొండ, లోపలికి వెళ్ళిన అంత చీకటిగా ఉంది అసలు, చాలా చాలా చీకటి ప్రదేశము. లోపలికి ఈ విధంగా వచ్చినాక తోమా గారు డెడ్ బాడీ అనగా పార్థివ దేహం ఇక్కడేనండి పడుకోబెట్టారు. చూడండి, వీళ్ళంతా అప్పుడు తోమా గారు అమ్మటి ఉన్నవారు, వీళ్ళంతా తోమా గారితో కలిసి పరిచర్యలో పాలిభాగస్తులైన వారు ఫ్రెండ్స్ వీళ్ళంతా.
చూడండి ఎంత బాగుందంటే కొండలో కొండను తొలిచి ఈ విధంగా తోమా గారు నివసించారు అనేది ఆధారాలు మీకున్నాయి. ఈ పార్థివ దేహం తోమా గారిదేనండి. చూస్తున్నారు కదా, గుడ్డల్లో చుట్టి పెట్టి తోమా గారిని ఆ విధంగా పడుకోబెట్టారు. తోమాగారు వీళ్ళంతా తోమాగారు ప్రక్కన అప్పుడు ఉన్నవాళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళంతా చూస్తు చూ చూడండి ఫ్రెండ్స్, ఎంత కొండ గుహేనండి. ఈ కొండ గుహలో ఉండి తోమాగారు పరిచర్య చేశారంటే చాలా అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంత చిన్న చిన్న కొండ గుహలేనండి, చాలా చిన్నది. ఈ విధంగా బయటికి మనం రావచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చినాక చూడండి, ఇవి ఎట్లాగంటే the holy shroud of Turin అని పెట్టేసి ఉంది కదా, తోమా గారు ఆల్బమ్ అన్నగా ఫోటో ఈ విధంగా తయారు చేసి పెట్టారు. ఎంత కొండ గుహేనండి. ఇప్పుడు చాలా బాగుంది చూడటానికి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడొచ్చు మనం. బయటికి ఈ విధంగా వచ్చే దారి అండి. బయటికి ఈ విధంగా వచ్చినాక చూస్తున్నారు కదా, ఇదంతా చిన్నమలై కొండేనండి. బయట ప్రాంతం మీకు చూపిస్తున్నాను. ఈ కొండ ప్రాంతంలోనే ఉంటూ తోమాగారు పరిచర్య చేస్తూ అనేక మందిని దేవుని మార్గంలోకి నడిపించుటలో తోమాగారు పాత్ర భారతదేశంలో చాలా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా అదేనండి. స్టాచ్యూస్, ప్రహరీ గోడ పైన స్టాచ్యూస్ చాలా బాగా ఏర్పాటు చేశారు. చాలా చూడతగ్గ ప్రదేశము ఇదంతా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడే ముళ్ళ కిరీటం కూడా ఏర్పాటు చేశారండి, చాలా బాగుంటుంది. తర్వాత తోమాగారి సమాధి కూడా ఇక్కడే ఉంటుంది. చెక్కతో ఈ క్రాస్ని అనగా సిలువను తయారు చేశారు చూడండి. ఇది ఇదేనండి ముళ్ళ కిరీటం. ఈ విధంగా ఉండేదంట ముళ్ళ కిరీటం. ఇప్పటికీ ఉందంటే ఆధారం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా తోమాగారి సమాధి వెళ్ళే దారి అండి ఇది, చిన్నమలై కొండపైనే. అంటే సమాధి అంటే ఆదా అద్దాల్లో పెట్టారండి తోమా గారిని. సమాధి అనకూడదు, అద్దాల్లో పెట్టి ఆ విధంగా అనేది తోమా గారిని చూపించడం, వచ్చిన జనాలు చూట చూస్తారని చెప్పేసి తోమాగారు పార్థివ దేహం అద్దాల్లో పెట్టడం జరిగింది. ఇదంతా చిన్నమలై కొండేనండి, చాలా పెద్దది, చాలా సువిశాలమైన కొండ. చూస్తున్నారు కదా, ఈ లోపలికి వెళ్ళేదండి.
ఇదంతా లోపలికి వెళ్ళ వెళ్ళే దారేనండి. తోమా గారు పార్థివ దేహం దగ్గరికి మనం వెళ్తాము. చూస్తున్నారు కదా, ఇదేనండి తోమా గారు పార్థివ దేహం. అద్దాల్లో ఏ విధంగా పెట్టారని చెప్పేసి మనం చూడొచ్చు. అప్పట్లో అలా పెట్టారంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తోమా గారు భా భారతదేశంలో చాలా నిజాయితీ పరిచర్య చేశారని చెప్పేసి చరిత్రకారులు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. తోమా గారు మరో పేరు కూడా ఉంది తోమా గారికి, అనుమాని తోమా అని కూడా అంటారు ఫ్రెండ్స్. అనుమానించే తోమా ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులకు కనపడితే తోమా గారు నమ్మలేదండి. ప్రభువా, నీ అరచేతిలో నేను వేలు పెట్టి చూసి చెక్ చేసినాకే నేను నమ్ముతానని చెప్పేసి నమ్మిన వారు తోమా గారండి. అప్పుడేనండి ఈ వాక్యం రాయబడింది. యేసుక్రీస్తు పలుగు పలికిన మాట, నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పేసి వాక్యం.